తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఏర్పడ్డ తర్వాత చాలామంది కడుపులో ఇన్ని రోజులు పెట్టుకున్నది డెలివరీ చేసుకోవడానికి సిద్ధపడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇక ఒక వర్గం వాళ్ళైతే Teenmar Mallanna Congress పార్టీ తీన్మార్ Mallanna కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది, దాన్ని రాజీనామా చేయనుండే. Congress పార్టీ బీసీ డిక్లరేషన్ కూడా ఇచ్చింది, దాన్ని అమలు చేయనుండే అని వీడు చెప్పడుగా, ఆ మాట అన్నాడు.
అన్నాడు. ఆ మాట మాట్లాడాడు.
పోచారం శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్లో గెలిచి Congress లో కండువాలు కప్పుకొని తిరగవచ్చు, ఆయనకే ఇబ్బంది లేదు.
లేదు.
ఇక బంజేరి డైలాగులు బంజేరి, ఇన్నం ఏడెనిమిది దశాబ్దాలు ఇన్నం. ఇంకా తిర్రిమొరి మాటలు మాట్లాడి ఇంకా బీసీలను ఇంకా అనగదొక్కుతాం మేము ఉన్నదే అందుకు అనుకున్నట్టే ఇవి నడవయి, అయిపోయింది ఇటు జమానా. మూసుకొని కూసోర్రి, లేకపోతే పరిణామాలు ఎట్లుంటాయో రాజకీయంగా మీరు చూస్తారు.